ఏపీలో కొత్త రేషన్ కార్డు కావాలా? కొత్తగా పెళ్లైన వారికి కూడా శుభవార్త. చాలా సింపుల్, ఇలా చేయండి. ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తులపై ఎన్నో అనుమానాలు ఉన్నాయి. గతంలో కొత్త రేషన్ కార్డుల కోసం పిల్లల పేర్లు చేర్చడం కోసం మండల కార్యాలయాల చుట్టూ తిరగవలసి వచ్చేది. ఇకపై అవసరం ఉండదు. ఈ ఇబ్బందులను తొలగించడానికి ప్రభుత్వం సచివాలయాల్లో కొత్త వ్యవస్థను తీసుకువచ్చింది. ఇకపై ఎవరైనా ఎప్పుడైనా తమకు కావలసిన రేషన్ కార్డు సేవలను పొందవచ్చు. ఇందుకోసం ప్రభుత్వం సచివాలయాల్లో ఒక కొత్త వ్యవస్థను ఏర్పాటు చేసింది. ఈ వ్యవస్థలో భాగంగా డిజిటల్ సహాయకులకు దరఖాస్తులను స్వీకరించే బాధ్యతను అప్పగించారు. దీనివల్ల ప్రజలు తమ ఇంటి దగ్గరలోనే ఈ సేవలను పొందగలుగుతారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, కొత్త రేషన్ కార్డులు జారీ ప్రక్రియను కూడా ప్రభుత్వం సులభతరం చేసింది. జనవరి నుంచి జూన్ వరకు దరఖాస్తు చేసుకున్న వారికి జూలై నెలలో కొత్త కార్డులు అందజేస్తారు. అదేవిధంగా జూలై నుంచి డిసెంబర్ వరకు దరఖాస్తు చేసుకున్న వారికి వచ్చే ఏడాది జనవరిలో కొత్త కార్డులు అందిస్తారు. ఈ విధానం వల్ల ప్రజలకు సకాలంలో కార్డులు అందుతాయి. కొత్తగా పెళ్లైన దంపతులకు రేషన్ కార్డు ప్రక్రియ సులభతరం అయింది. గతంలో ఉన్న ఇబ్బందులను తొలగిస్తూ ఇప్పుడు కేవలం ఆధార్ కార్డులు, పెళ్లి ధృవ పత్రంతో పాటు వెబ్సైట్లో మ్యారేజ్ స్పిట్ ఆప్షన్ ద్వారా కొత్త రేషన్ కార్డు పొందవచ్చు. ఈ ప్రక్రియలో లబ్ధిదారులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అత్తవారింట్లోనే రేషన్ అందేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. గతంలో కొత్తగా పెళ్లైన దంపతులు రేషన్ కార్డు పొందాలంటే ముందుగా మహిళలను తల్లిదండ్రుల జాబితా నుంచి తొలగించేవారు. ఈ ప్రక్రియ పూర్తయ్యేలోపు వారికి రేషన్ అందేది కాదు. కానీ ఇప్పుడు ఈ సమస్య లేదు. భార్యాభర్తలు ఇద్దరి ఆధార్ కార్డులు, భర్త పాత రేషన్ కార్డు, పెళ్లి ధృవపత్రం తీసుకుని వెళ్తే చాలు. ప్రభుత్వం వెబ్సైట్లో మ్యారేజ్ స్పిక్ ఆప్షన్లో వారి వివరాలు నమోదు చేస్తారు. వారికి ఒక నంబరు కేటాయించి దాని ఆధారంగా ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేస్తారు. ఆ తర్వాత ఈఆర్ఓ, కలెక్టరు పరిశీలనకు పంపుతారు. వారి అనుమతి లభించగానే కొత్త రేషన్ కార్డులకు మంజూరు చేస్తారు. ఈలోగా వారికి అత్తవారింట్లోనే రేషన్ అందజేస్తారు. మరోవైపు రేషన్ కార్డులో పిల్లల పేర్లు చేర్చడానికి, చిరునామాలు మార్చుకోవడానికి కొత్త నిబంధనలు వచ్చాయి. దీనికోసం పిల్లల ఆధార్ కార్డులు, జనన ధృవపత్రాలు, తల్లిదండ్రులు రేషన్ కార్డులు తప్పనిసరిగా ఉండాలి. ఈ వివరాలు నమోదు చేశాక ఈఆర్ఓ, కలెక్టర్ గారు పరిశీలించి అనుమతిస్తారు. అప్పుడు పిల్లల పేర్లు కార్డులో చేరుతాయి. ఇతర వివరాల కోసం గ్రామ వార్డు సచివాలయాలను సంప్రదించాలని అధికారులు తెలిపారు. కార్డులో అడ్రస్ మార్చుకోవడానికి కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.